ప్రభుత్వ పరంగా ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా, ఎన్ని నిర్మాణాలు తీసుకొచ్చినా గ్రామంలో గ్రామస్తులు, తల్లిదండ్రులు చొరవ తీసుకొని ప్రోత్సాహం లేకపోతే ఎంత మంచి ఉపాధ్యాయులు వచ్చినా, ఎంత ఆ స్కూల్ని ఉన్నతంగా నడపాలనే ఆలోచనతో హెడ్ మాస్టర్ గారు లేకపోతే మండల విద్యాశాఖ, జిల్లా విద్యాశాఖ పనిచేసిన ఫలితాలు సాధించడం మన ప్రోత్సాహం లేకుండా అంత ఈజీ కాదు. ప్రభుత్వ విద్యాలయాలంటే ఒక సామాజిక స్పృహతో, విలువలతో కూడినటువంటి విద్యను అందించాలని, ఉచితంగా పేద బడుగు బలహీన వర్గాలకి విద్యను అందించేటువంటి ఓ దేవాలయాలు ప్రభుత్వ పాఠశాలలు అనేది గుర్తుంచుకోవాలి మనం. ఈనాడు సమాజంలో పరిస్థితులు చూస్తున్నాం. ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పాఠశాలలో ఎంత మంచి టీచర్లు వచ్చినా, ప్రభుత్వం ఎన్ని క్లాస్ రూములు కట్టినా, ల్యాబులు పెట్టినా, గుడిసెల్లో నడిసే ప్రైవేటు విద్య మీదే మోజు చూపిస్తున్నారు. లేక ప్రభుత్వ పాఠశాలలకి కంటే మనకు అక్కడికి పోతే మన బిడ్డలకి బాగా వస్తుంది చదువు అనేటువంటి ఒక భ్రమతో, ఒక ఆలోచనలతో పరుగులు తీస్తున్నారు. మనకు ఆర్థికంగా ఇబ్బందులున్నా, సమస్యలున్నా అక్కడ చేర్పించాలనేటువంటి ఆలోచనతో కొంతమంది శక్తికి మించి కూడా మంచిదే బిడ్డలను చదివించాలనేది. కానీ మనకు దగ్గరలో అవకాశం ఉన్నా అప్పు చేసి శ్రమ తీసుకొని పరుగులు తీస్తున్నాం. 30 సంవత్సరాలు బడిపోలయ్య సర్పంచ్ ఉన్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జెడ్పీ హై స్కూల్ మనం గ్రామ మొదట్లో నుంచి ఇక్కడికి మార్చుకున్నాం. కొత్త బిల్డింగ్లు, ఎదురుగుండే బిల్డింగ్లు అనేక ఎన్టీఆర్ గారు, చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, ప్రభుత్వాలు మారుతున్నాయి. మనకి ఎంతమంది టీచర్లు కావాలి అంతమంది టీచర్లు వస్తున్నారు. 95లో మొట్టమొదటిసారి మన గ్రామానికి టీచర్ల సంఖ్య పెంచాలనే ఉద్దేశంతో గ్రామం అంతా ఎంత అవసరాలు ఉన్నాయో గుర్తించి దానికి ఇద్దరు టీచర్లు అదనంగానే తీసుకొచ్చాం ఎన్ని సంవత్సరాలు. కానీ పెరిగారు, చదువుకునే వాళ్ళు పెరిగారు, మార్పులు వచ్చినాయి. కానీ ఆశించినంత ఫలితాలు రావట్లేదు అనేటువంటిది ఒక ఆలోచనతో కొన్ని కార్యక్రమాలు తీసుకోవాలనుకున్నాం. గ్రామాల అభివృద్ధి అయితే నాకు మీ ఎవ్వరితో పని లేదు. ఈ గ్రామానికి ఏం కావాలో, ఈ మండలానికి ఏం కావాలో, మన ప్రాంతాలకు ఏం కావాలో ఏ సర్పంచ్, ఏ ఎంపీటీసీ, ఏ ఎంపీపీ, ఏ నాయకుడితో నాకు అవసరం లేదు. ఎందుకంటే ఆ గ్రామాల్లో 30 సంవత్సరాలు తిరిగి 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 ఎక్కడ రోడ్డు కావాలా, ఎక్కడ డ్రైన్ కావాలా, ఎక్కడ మంచినీళ్ళు కావాలా, ఎక్కడ స్కూలు, ఎక్కడ అంగన్వాడీ, ఎక్కడ కమ్యూనిటీ హాల్ కావాలనేది అన్నీ తెలుసుకున్నాం. కానీ మీరు అడిగిన బిల్డింగ్లు ఇస్తున్నాం, మీరు అడిగిన టీచర్లను అక్కడ తెస్తున్నాం. రోజు రోజుకి మనం ఊహించిన దానికంటే భిన్నమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి. వాటిలో ఒక మార్పు తీసుకురావాలని 1.5 సంవత్సరం ప్రయత్నం చేస్తున్నాం ఈ స్కూల్ గురించి. కలెక్టర్ గారితో మాట్లాడాం, నారాయణ విద్యా సంస్థల నుంచి టీం తీసుకొచ్చాం, మన ఉపాధ్యాయులతో చర్చలు జరిపాం. మనకున్నటువంటి సిలబస్ ఎందుకు నారాయణో, చైతన్యో, లేకపోతే విశ్వసాయో, లేకపోతే ఇతర వీటికి పరుగులు తీస్తున్నారు, ఇక్కడే ఎందుకు మనం ఆ సిలబస్ని చెప్పలేం, ఏం మార్పులు తీసుకురావాలని. వారికంటే నారాయణ, చైతన్య, విశ్వసాయి ఇతర ప్రైవేటు విద్యా సంస్థల్లో కంటే ఇంకా ఉత్తమ ఉపాధ్యాయులు ఎక్కడున్నారంటే మన పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నారు. కానీ మనకు మాత్రం మోజు అటువైపు పరుగులు తీస్తుంది. అందుకే అనేక చర్చలు జరిపాక కొందరు ప్రతిపాదన ఇచ్చారు, సార్ మీరు దీనికి ప్రయత్నం చేయడం కంటే ఫీజులు తక్కువ పెట్టి ఓ ప్రైవేటు పాఠశాల మీరే కట్టున్నాను. ఆశ్చర్యపోయాను నేను. ఇక్కడ మార్పులు తీసుకొచ్చి ఇక్కడ ఉచిత విద్యను అందించాలనే ఆలోచనతో 6 నెలల పాటు చర్చలు జరిపితే నాకు కూడా భయం వేసింది. తీసుకురాగలం, డైనింగ్ కట్టగలం, కిచెన్ కట్టగలం, బిల్డింగ్లు కట్టగలం, కానీ ప్రైవేటు పాఠశాల పెట్టమంటున్నారు ఏందనేది 3 నెలలు ఆగే. ఇక్కడ ఏం కావాలో అన్నీ తీసుకున్నాం, ల్యాబులన్నీ.
ఏం కావాలో సంవత్సరమో, 1.5 సంవత్సరమో, 2 సంవత్సరాల్లో పూర్తి చేయగలం. కానీ ప్రైవేటు పాఠశాల కట్టింది తలకాయ నొప్పి ఎందుకు అంటున్నారంటే మార్పు తీసుకురాలేమో అనేటువంటి ఒక ఆలోచన. కానీ అందరితో మాట్లాడి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఇచ్చినటువంటి ప్రోత్సాహం, స్ఫూర్తి, నారా లోకేష్ గారు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడ్డాక మంత్రివర్గంలో విద్యాశాఖ తీసుకుంటానంటే ఎవ్వరు ఒప్పుకోలేదు. అది తలనొప్పి శాఖ, ఎంత చేసినా సంతృప్తి పరచలేరు, ఇది వద్దు మీకు అని అందరూ చెప్పినటువంటి వాళ్ళే. కానీ లోకేష్ గారు ఒకటే చెప్పారు, నేను విద్యాశాఖే తీసుకుంటా, ఎందుకు ఫలితాలు సాధించలేమో ఒక ఛాలెంజ్గా తీసుకుంటా నేను. పేదలకి, మధ్యతరగతి కుటుంబాలకి, బడుగు బలహీన వర్గాలకి ఎవరైతే ప్రభుత్వ పాఠశాలల్లో చదవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయో వారి ఆర్థిక భారం తొలగించి ప్రభుత్వ పాఠశాలల్లో చిన్నారులను చదివించిన అక్కలకి, చెల్లెళ్ళకి అండగా ఉండేందుకే నేను ఈ విద్యాశాఖ తీసుకుంటున్నానని ఆయన విద్యాశాఖ తీసుకున్నాను.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పిఆర్పి, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.
ఈరోజు నిరంతరం ప్రతి ఒక్క అంశంలో మార్పులు తీసుకొచ్చి ప్రభుత్వ పాఠశాలలు, కాలేజీలు, అంగన్వాడీల నుంచి మంచి విద్యను అందించాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తున్నారు మంత్రివర్యులు లోకేష్ బాబు గారు. మేము ఇక్కడ స్కూల్ బిల్డింగ్లు అడగాలని జన్మభూమి కాన్సెప్ట్తో ప్రభుత్వం నుంచి 2 కోట్లు ఇవ్వండి, మేము 2 కోట్లు ఇస్తాం, మా పాఠశాల మొత్తం మార్పులు తీసుకొస్తామని చెప్పి చెప్పాం. గతంలో 97 నుంచి 2004 దాకా జన్మభూమి కార్యక్రమంలో అనేక స్కూల్ బిల్డింగ్లు కట్టారు, అంగన్వాడీలు కట్టారు. ఇది కూడా ఆ కార్యక్రమం తీసుకోండి అంటే 50% డోనర్లు, 50% ప్రభుత్వ నిధులతో ఈరోజు మళ్ళీ ఒక కొత్త పథకాన్ని లోకేష్ బాబు గారు తీసుకొస్తున్నారు.